తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్ట్ ఏడున ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
ఇవాల్టి వీడియోలో పిస్తా కస్టర్డ్ అటుకుల పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా జీడిపప్పు బాదం పప్పుని నెయ్యిలో ఒక్క రెండు నిమిషాలు వేగనివ్వాలి. అటుకులు అన్నది వేసుకోవాలండి. ఈ అటుకులు కూడా వేసుకుని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా అటుకు ఇలాగ పట్టుకుని విరగ్గొడితే టక్మని పగిలేటట్టుగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం అటుకుల్ని వేయించుకోవాలన్నమాట. హాఫ్ లీటర్ మిల్క్ వేసి చక్కగా ఈ పాలల్లో అటుకుల్ని ఉడకనివ్వాలన్నమాట. పిస్తా పౌడర్ అలాగే కస్టర్డ్ పౌడర్ పాలల్లో కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మన ఈ అటుకుల పాయసంలోని వేసేసుకోవాలి. పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మన ఈ కస్టర్డ్ పిస్తా అటుకుల పాయసం రెడీ అయిపోయింది. హలో ఆల్, అందరికీ నమస్కారం. మిసాన్ వంటిల్కు స్వాగతం. ఇవాల్టి వీడియోలో పిస్తా కస్టర్డ్ అటుకుల పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలకి ఎంతో రుచికరమైనటువంటి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఈ అటుకుల పాయసాన్ని తయారు చేయొచ్చు. రెగ్యులర్గా మనం చేసుకునే అటుకుల పాయసానికి చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. అలాగే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ అటుకుల పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. పిస్తా కస్టర్డ్ అటుకుల పాయసానికి కావాల్సిన పదార్థాలు: పిస్తా పౌడర్, కస్టర్డ్ పౌడర్, అటుకులు, పాలు, పంచదార, యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్, నల్ల ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, నెయ్యి. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఇలాంటి ప్యాన్ అన్నది పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం హీట్ అయింది కదండి. ఇక్కడ నేను పన్నెండు బాదం పప్పులు అన్నది తీసుకున్నాను. పన్నెండు బాదం పప్పుల్ని ఇలాగా మజ్జిగ కట్ చేసుకున్నాను అనమాట. మజ్జిగ కట్ చేసుకున్న బాదం పిక్కల్ని వేసేసుకుందాం. అలాగే ముప్పై గ్రాముల జీడిపప్పును వేసుకుందాం. ముందుగా జీడిపప్పు బాదం పప్పుని నెయ్యిలో ఒక్క రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు రెండు నిమిషాల్లో ఈ బాదం పప్పు జీడిపప్పు అన్నది బాగా వేగింది కదండి. ఇప్పుడు కిస్మిస్ అన్నది వేసుకుందాం. మనం జీడిపప్పు బాదం పప్పు కొంచెం రోస్ట్గా ఫ్రై అయినాక ఈ కిస్మిస్ అన్నది వేసుకోవాలండి. మనం వేసినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి చూడండి. ఈ నల్ల ద్రాక్ష, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు మంచి లైట్ బ్రౌన్ కలర్లోకి వేగినాయి కదండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని పక్కన ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలోకి ఒక కప్పు అటుకులు అన్నది వేసుకోవాలండి. ఈ అటుకులు కూడా వేసుకుని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా అటుకు ఇలాగ పట్టుకుని విరగ్గొడితే టక్మని పగిలేటట్టుగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం అటుకుల్ని వేయించుకోవాలన్నమాట. అటుకులు కూడా చాలా త్వరగా ఫ్రై అవుతాయండి. మనం ఇలాగ ముకుట్లో వేయంగానే ఈ వేడికి వెంటనే ఫ్రై అవుతాయి అన్నమాట. మంచిగా కలకల్లాడుతూ సౌండ్ అన్నది వస్తుంది, వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది అటుకులు. సో ఏదైనప్పటికీ కూడా మనం ఇలా వేయించుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అవనివ్వండి, అటుకులు అవనివ్వండి, ఇలాగా మనం సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలన్నమాట. ఈ అటుకులు నేను అలా డ్రైగా ఉన్న అటుకులను మాత్రమే నేను నెయ్యిలో వేసి వేయిస్తున్నానండి. నానబెట్టి అటుకులు వాడదేవి అయితే కనుక చేయడం లేదు, జస్ట్ డ్రైగా ఉన్న అటుకుల్ని అలా నేతిలో వేస్తున్నాను అనమాట. అటుకులు చాలా బలమండి పిల్లలకి, చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా సరే. ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా ఎప్పుడైనా స్వీట్ చేసుకోవాలంటే పాయసం, పరమన్నం ఇలా అవన్నీ కాకుండా రెగ్యులర్గా చేసుకునే ఐటమ్స్ కాకుండా డిఫరెంట్ టేస్ట్తో ఎంజాయ్ చేయాలంటే కనుక పిస్తా కస్టర్డ్ అటుకుల పాయసం అనేది చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అదేదో కొంచెం మనం తినలేనట్టుగా ఉండదు. మనం రెగ్యులర్గా చేసుకునే స్వీట్స్ కంటే the best ఉంటుంది అన్నమాట రెసిపీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా చూసే రుచుల కంటే ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా తయారు చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. చూడండి, అటుకులు చక్కగా వేగిపోయినాయి కదా. వేగినాయి అని తెలియడానికి ఈ సౌండేనండి. మీకు సౌండ్ వినిపిస్తుంది కదా, గలగలమంటూ చక్కగా కరకరలాడుతూ ఉండేటువంటి ఈ సౌండ్ చాలా అంటే చాలా బాగా నేతిలో అటుకులు వేగిపోయినాయి. ఇప్పుడు ఇదే టైంలో నేను పాలు వేసుకుంటున్నానండి. ఇవి నేనేమి కాచి చల్లార్చిన పాలు కాదు, డైరెక్ట్గా పాలే వేస్తున్నాను. ఇది ఫుల్ క్రీమ్ పాలు అనేది నేను తీసుకున్నానండి. హాఫ్ లీటర్ మిల్క్ వేసి చక్కగా ఈ పాలల్లో అటుకుల్ని ఉడకనివ్వాలన్నమాట. ఈ పాయసానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అటుకులైతే ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి. అదే నేను ఇందాక చూపించాను కదా ఇంగ్రీడియంట్స్లోని పిస్తా పౌడర్, కస్టర్డ్ పౌడర్ చూపించాను కదండి. చూడండి, ఇక్కడ కప్లో కనిపిస్తుంది కదా మీకు. దీంట్లో నేను ఒకటిన్నర స్పూన్ పిస్తా పౌడర్ వేస్తే రెండున్నర స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసి పాలేసి చక్కగా కలుపుకున్నాను. ఈ కలర్ చూసారు కదండి ఎంత బాగుందో. కలరే కాదు, టేస్ట్ కూడా ఈ పాయసంలో ఇది వేస్తే అంతే అద్భుతంగా ఉంటుంది. దీని టేస్ట్ అందుకే డిఫరెంట్ అన్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంటికి ఎవ్వరు అతిథులు వచ్చినా పిల్లలు మీరు ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసినటువంటి పాయసాన్ని టేస్ట్ చేశారంటే అటుకులతో పాయసం కావాలని ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు పాలల్లో చక్కగా మనకి ఈ అటుకులు అనేది బాగా ఉడకాలన్నమాట. ఇలా ఉడకడానికి మనకి ఐదే ఐదు నిమిషాల సమయం పడుతుంది. దానికి నేను ఇక్కడ మూత పెట్టేసి ఐదు నిమిషాలు మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిందండి. మూత తీసుకుని చూసుకుందాం. అటుకులు బాగా ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇదే టైంలో నేను ఇక్కడ అరకప్పు పంచదార అన్నది వేసుకుంటున్నాను. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. కస్టర్డ్ పిస్తా మిల్క్ అనేది దీంట్లో వేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ బెల్లంతో చేయడం లేదు, పంచదారతో చేస్తున్నాను. అలా కాకుండా ఓన్లీ అటుకుల పాయసాన్ని బెల్లంతో చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ వేసాం కదండి, షుగర్ చక్కగా ఈ వేడి వేడి పాలల్లో వెంటనే మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిన వెంటనే ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిస్తా పౌడర్ అలాగే కస్టర్డ్ పౌడర్ పాలల్లో కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మన ఈ అటుకుల పాయసంలోని వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక జీడిపప్పు పౌడర్ ఒక స్పూను, పిస్తా పౌడర్ ఒక స్పూను, అలాగే రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకుని పాలల్లో కలుపుకుని పక్కన పెట్టుకున్నారనుకోండి, అది వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పాయసం. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి ఎదుగుదలకి చాలా బాగుంటుందండి. మనం వాళ్ళకి స్నాక్స్లో ఇచ్చినప్పటికీ కూడా ఈవినింగ్ వచ్చినప్పుడు ఆకలిగా వచ్చినప్పుడు పిల్లలకి ఇలాగా చేసి పెట్టినా సరే అది కొంచెం వాళ్ళకి హెల్త్కి ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళ ఎదుగుదలకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం ఇలాచీ పౌడర్ అన్నది వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ అన్నది మీ ఇష్టం అండి. ఇలా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఇప్పుడు ఇదే టైంలో మనం పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మన ఈ కస్టర్డ్ పిస్తా అటుకుల పాయసం రెడీ అయిపోయింది. చూస్తారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన misan vantillu ఛానల్ మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.